హాయ్ అండి, welcome back to our channel Jyothi NJ. మేము ఒక మంచి ట్రిప్ ప్లాన్ చేసామండి. మేము ఏ ఏ ప్లేసెస్ చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము అన్నీ తెలుసుకోవాలంటే వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. అందరికీ ఎంతో ఇష్టమైన ఎంజాయ్మెంట్కి ఎటువంటి లిమిట్స్ లేకుండా ఎంజాయ్ చేసే ప్లేస్ ఏదైనా ఉందా అంటే మనలో చాలామంది చెప్పే ప్లేస్ Goa అని అంటారు. ఈ Goa కి మేము ట్రైన్ మార్గాన్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఈ ట్రైన్ రూట్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము, దీని వలన మేము పొందిన బెనిఫిట్స్ ఏమిటో మీతో షేర్ చేసుకుంటాను. Just follow. Dharmavaram express ట్రైన్లో అనంతపురం బయలుదేరాము. కోవెలకుంట్ల నుండి మా అన్న వాళ్ళు ప్రొద్దుటూరుకి సేమ్ ట్రైన్లో వచ్చారు. మేము ప్రొద్దుటూరులో జాయిన్ అయ్యాము. అనంతపురం చేరుకునేసరికి మార్నింగ్ 8:15 అయ్యింది. మా టిఫిన్ ట్రైన్లోనే కంప్లీట్ చేసుకున్నాము. అనంతపురం నుండి బెంగళూరు యశ్వంతపూర్ 10:45కి వందే భారత్ ట్రైన్ ఎక్కాము. మీకందరికీ ఒక డౌట్ వచ్చిండాలి కదా, జ్యోతి Goa టూర్ అంది, ఎందుకు బెంగళూరుకు వెళ్ళిందని. మీతో ఈ విషయం గురించి షేర్ చేసుకుంటానండి, మీకు కూడా యూజ్ అవుతుంది. వీడియో చివరి వరకు చూడండి. వందే భారత్ ట్రైన్ ఫస్ట్ టైం ఎక్కానండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్. మనకు అలాట్ చేసిన సీట్లో మనం కూర్చోగానే ప్రతి కంపార్ట్మెంట్కు ఒకరు సర్వీస్ అందించే వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తి మన దగ్గరకు వచ్చి ఒక వాటర్ బాటిల్ కాంప్లిమెంట్గా ఇస్తాడు. ఈ వందే భారత్ ట్రైన్లో సెన్సార్ డోర్లు, హైజీనిక్ టాయిలెట్స్, ఏసీ కోచ్లు, ఇలా ఒకటేంటి ట్రైన్ మొత్తం సూపర్. అలా చూస్తూ మాట్లాడుకుంటూ ఉండంగానే బెంగళూరు వచ్చేసిందండి. బెంగళూరు వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 2 అయ్యింది. మిగిలిన ట్రైన్ టైమ్స్ ఎలా ఉన్నా వందే భారత్ ట్రైన్ మాత్రం చెప్పిన టైంకి వస్తుంది, చెప్పిన టైంకి చేరుస్తుంది. ఇప్పుడు బెంగళూరు నుండి Goa కు బయలుదేరాము. ఆఫ్టర్నూన్ 3 o'clockకి వాస్కోడగామాకి డైరెక్ట్ ట్రైన్ ఉందండి. ఈ ట్రైన్ మనల్ని వాస్కోడగామాకి నెక్స్ట్ డే మార్నింగ్ 5:15కి చేరుస్తుంది. ఈ ట్రైన్ రాగానే మా బావ వాళ్ళ ఫ్యామిలీ మాతో జాయిన్ అయిందండి. ఇక్కడితో టోటల్ 6 మంది పెద్దవాళ్ళు, 6 మంది చిన్నపిల్లలు. ఇంకా ట్రైన్లో ఎలా ఉందంటే మా పిల్లలు చేసే అల్లరికి వాళ్ళ అల్లరిని కంట్రోల్ చేయడానికి మా అరుపులు, మా అరుపులు విని పక్క క్యాబిన్ వాళ్ళు తొంగి చూసిపోతుంటే వాళ్ళని చూసి మాలో మేమే నవ్వుకుంటూ జర్నీ హ్యాపీగా సాగింది. ఈ ట్రిప్లో మాతో పాటి 2 ఫ్యామిలీస్ జాయిన్ అయ్యాయి. ఒకరేమో మా అన్న వాళ్ళ ఫ్యామిలీ, మరొకరు మా బావ వాళ్ళ ఫ్యామిలీ. టోటల్ 3 ఫ్యామిలీస్ సేమ్. ఈ 3 ఫ్యామిలీస్ కేరళకు వెళ్ళాము. అప్పుడు 6గురు వెళ్ళాము. ఇప్పుడేమో మొత్తం 12 మంది Goa కు బయలుదేరాం.
టోటల్ జర్నీ ఫుడ్ విషయానికి వస్తే మొత్తం వంటను ఇంటి నుండి ఎవరికి తోచింది వాళ్ళం వండుకొని వెళ్ళాము. మేము తీసుకెళ్ళిన ఫుడ్ Goa కి వెళ్ళే వరకు సరిపోయింది. మేము సేమ్ జర్నీ ఇంత రౌండ్ తిరగకుండా ఎరుగుంట్ల నుండి కూడా చేయవచ్చు. బట్ మాకు దగ్గరలో ఉన్న ఎరుగుంట్ల నుండి లోండా వరకు మాత్రమే ట్రైన్ సర్వీస్ ఉందండి. ఈ లోండా నుండి వాస్కోడిగామాకి వెళ్ళాలంటే 3 గంటల ఘాట్ రోడ్లో కారు కానీ బస్ కానీ జర్నీ చేయాల్సి వస్తుంది. ఈ 3 గంటల ఘాట్ రోడ్ జర్నీని తప్పించుకోవడానికి ఇంకో 3 గంటలు కలుపుకొని మొత్తం 6 గంటల ట్రైన్ జర్నీతో డైరెక్ట్గా వాస్కోడిగామాకి ట్రైన్లో చేరుకున్నాము. ఇందుకోసం మేము అనంతపురం టు బెంగళూరు, బెంగళూరు టు వాస్కోడిగామాకి జర్నీకి లైక్ చేశాము. ఇక్కడ హరి అన్న ముంత లేకుండానే ముంత బొరుగులు కలిపాడు. ఈ బొరుగులు పొట్లంలో వేసుకొని తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇంకా గులాబ్ జాములు, జిలేబీలు, ద్రాక్ష ఇలా మాతో పాటు తీసుకెళ్ళిన అన్నీ టేస్ట్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ ప్రయాణం సాగుతూ ఉంది. మా మీద మాకే డౌట్ వచ్చిందండి, ఇంత తిండి మేమే తిన్నామా అని. కాస్త బోరుగా ఉంటే రాజు రాణి చీటిలాట ఆడుకున్నాము. నైట్ డిన్నర్కి ఇంటి నుండి తీసుకెళ్లిన చపాతీ మెంతిపప్పుతో కంప్లీట్ చేస్తాము. నైట్ ఒక స్లీప్ వేసి తెల్లవారేసరికి Goa రానే వచ్చింది. మార్నింగ్ 5:30కి వాస్కోడగామా రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. ఇప్పుడు రైల్వే స్టేషన్స్ చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారండి. చాలా రైల్వే స్టేషన్లో AC waiting halls, executive lounge, clean toilets ఇలా అన్ని మార్పు చెందుతూ ఉన్నాయి. ఇక్కడ నుండి క్యాబ్ తీసుకొని మేము బుక్ చేసుకున్న రెస్టారెంట్ దగ్గరికి బయలుదేరాము. మేము ఎక్కడ స్టే చేశాము, మేము బుక్ చేసుకున్న రూమ్స్ ఎలా ఉన్నాయి అన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please like and subscribe. Thank you for watching.